ఇట్లాంటి లయ ఏమన్నా ఉందా?
లేదు.
కమ పదని దాద ఇట్లా లయ లేదు.
ఆ!
నా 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 దీనికి ఎవరు తాళం వేయలేరు.
హ్మ్.
అట్లా అన్నమాట. స్వరం ఆ రూపంలోకి మారుతుంది.
హుహు.
రాగాలాపన వెనుక కూడా ఉన్నది స్వరమే. బొమ్మ బొరుసులాగా అన్నింటికీ స్వరం గేయ రూపం ఏదైతే ఉందో ఆ అన్నింటికీ స్వరం వెనకాల ఉంటుంది.
హ్మ్. హుహు.
ఆ స్వరం తెలుసుకోవటమే స్వరజ్ఞానం.
హుహు.
వైలిన్ వాయించే వాళ్ళకి అది చాలా ముఖ్యం.
హుహు.
స్వరజ్ఞానం తెలిస్తేనే వాయించగలుగుతారు. ఎవరన్నా పాడితే అకంపెనిమెంట్ వాయిస్తారు కదా, చేస్తారు కదా.
అవును.
ఆ చెయ్యాలంటే వాళ్ళు ఏం పాడుతున్నారో చెప్పి పాడరు.
హ్మ్.
వాళ్ళు పాడేది అర్థం చేసుకుని మనమే వాయించాలి.
ఇప్పుడు నిన్న అందరికీ అభయం ఇచ్చు చేయికి మీరు అప్పటికప్పుడు స్పాంటేనియస్‌గా వయలిన్ వాయించేశారు అనిపించిందండి.
అంతే.
అప్పటికప్పుడు మీరు స్వరం కనుక్కొని వాయించారా? ఇంతకుముందు బాగా సాధన చేసిందానండి అది?
అసలు సాధనలు ఏం అక్కర్లా. అన్నమాచార్య కీర్తనలకి, రామదాసు కీర్తనలు వీటికి సాధన అక్కర్లా.
మరి ఈ స్వరం
అనుభవంతో జ్ఞానంతో వాయించడమే.
ఇప్పుడు అందరికీ అభయము నిచ్చు చేయి అనంగానే మీరు ఏ స్వరాలు సెలెక్ట్ చేసుకుంటారు వెనక? ఎలా చేసుకోవాలది?
అది పాడిన దాంట్లో నేను సెలక్షన్ చేసుకోవటం కాదు, పాడిన దాంట్లో ఏ స్వరం ఉందో ఆ స్వరమే నేను వాయిస్తాను.
ఆ! ఆహా! ఆ! ఖచ్చితంగా ఆ స్వరం అయితే మీకు తెలిసుంది.
తెలుస్తుంది.
ఆ!
ఇప్పుడు ఏది కాకుండా మీరు ఏదైనా కొత్తగా కీర్తన పాడినా దాని స్వరం నాకు తెలుస్తుంది.
ఆ! ఆ! అంటే మీకు ఆల్రెడీ నేర్చుకున్నదైతే, నేర్చుకుందయితేనండి? తెలియనిదైతే?
నేర్చుకుందైనా తెలుస్తుంది, వింటే తెలుస్తుంది.
నేర్చుకుందైనా తెలిసిపోతుందా? వింటేనే తెలిసిపోతుందా అండి? కొత్త
ఆ వినంగానే తెలిసిపోతుంది.
కొత్త కీర్తన ఏదైనా కొత్త గీతం. హ్మ్.
తెలుస్తుంది. అదే జ్ఞానం. మరి అనుభవం, జ్ఞానం అవే.
ఆ! అంటే ఈ ఈ పదం వెనక ఈ ఈ ఈ ఉచ్చారణ వెనక ఈ స్వరం ఉంటుంది ఖచ్చితంగా అనా?
అట్లా కాదు.
ఆ!
కొంతమంది పాఠాంతరం మార్చి పాడచ్చు, కొంతమంది ఒకలాగా, మరి కొంతమంది మరోలాగా.
ఆ!
ఒకటే రాగంలో వేరు రకాలుగా పాడచ్చు. కొంతమంది వేదములే నీ నివాసములట అంటారు, కొంతమంది వేదములే నీ నివాసములట అంటారు.
హ్మ్. హ్మ్.
ఎత్తుగడల తేడారలా.
హ్మ్.
అట్లా అన్నింటికీ మార్పులు ఉంటాయి.
ఇప్పుడు మీరు ఇప్పటి వరకు వినని అన్నమాచార్య కీర్తన ఒకటి విన్నారనుకోండి. అది ఎట్లా స్వరం ఊహించుకుంటారు మీరని?
ఫాస్ట్ క్యాల్కులేషన్స్ స్వరకల్పన చేస్తున్నప్పుడు వాళ్ళు పాడే లెక్క అర్థం చేసుకుని ఎట్లా అయితే వాయిస్తామో అట్లాగే వాళ్ళు పాడే రాగం ఫలానా రాగం ఇది అంటే ఏం పాడుతున్నారు అని ముందరే అడుగుతాం.
ఆ! హ్మ్. ఆ!
తెలిసిన రాగం అయితే తెలుస్తుంది, తెలియని రాగం అయితే ఫలానా రాగం అని చెబితే అది అది ఏ రాగజన్యం అండి, సంచారాలు అంటే ఆరోహణ అవరోహణ క్రమం ఎట్లా ఉంటుంది అని అడుగుతాం.
హుహు.
దాన్ని బట్టి ఆరోహణ అవరోహణ క్రమం చెప్పారు కాబట్టి సంచారం కూడా అర్థం చేసుకుని కొంత గెస్సింగ్ వర్క్ కూడా ఉంటుంది.
హ్మ్. హుహు.
గెస్సింగ్ అనేది కూడా ఉంటుంది, ఊహ.
హుహు.
అంటే ఇది ఇట్లా పాడారు అంటే దీని తర్వాత ఇట్లాగే పాడతారు, ఇది ఇది ఖాయం.
హుహు.
అంటే అనుభవంతో వచ్చే జ్ఞానం అది.
అవును.
ఈ రాగంలో ఈ బిట్టు ఇట్లా పాడితే నెక్స్ట్ బిట్టు అట్లాగే పాడాలి, ఖాయం అది.
హ్మ్. హ్మ్.
అట్లా ఒక లెక్క ఉంటుంది, అంచనా ఉంటుంది.
హ్మ్.
అదంతా తెలియాలి అంటే డీప్గా ఇన్వాల్వ్ అవ్వాలి సంగీతంలోకి.
హ్మ్. అదే.